టిబి ఎవరిలో ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది? వాటి కాంప్లికేషన్స్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు?
సో ఈ టీబీ తగ్గిన తర్వాత కూడా కొద్దిమందికి కొన్ని కాంప్లికేషన్స్ ఉంటాయి. తర్వాత కూడా వీళ్ళు ఫాలోఅప్స్కి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే మేజర్ కాంప్లికేషను దగ్గితే గల్లలో రక్తం పడుతుంది. టీబీ యాక్టివ్గా ఉన్నప్పుడు పడుతుంది, కొన్నిసార్లు తగ్గిన తర్వాత కూడా బ్రాంకిక్టిస్ అనే ఒక కండిషన్ వస్తుంది, దాని నుంచి కూడా పడుతుంది. సో అట్లా గల్లలో రక్తం పడటం వల్ల మ్యాసివ్గా అంటే చాలా మో ఒక అర లీటర్ దాకా పడింది అనుకోండి, సడన్గా వాల్ ఆఫ్ సడన్ పడితే ఒక్కోసారి మనం ప్రాణాన్ని కాపాడడం చాలా కష్టమవుతుంది. సో దాన్ని అట్లా గల్లలో రక్తం పడే కాంప్లికేషను టీబీలో వచ్చినప్పుడు, అది ఎక్కువగా పడినప్పుడు ప్రాణానికి ప్రమాదం అవుతుంది. సో ఇది టీబీలో. టీబీ వచ్చి తగ్గిన తర్వాత ఊపిరితిత్తుల్లో కొన్ని మచ్చలు పడిపోతాయి, దానివల్ల ఊపిరితిత్తుల సామర్థ్యం కొంత తగ్గిపోతుంది. అప్పుడు మనకి వాళ్ళు కానీ స్మోక్ చేస్తూ ఉంటే ఇంకా సో ఈ సిఓపిడి లాంటి వ్యాధులు ఇంకా తొందరగా ఇంకా ఎక్కువగా వస్తాయి. స్మోకింగ్ అలాగే ఆల్కహాల్ అలవాటు ఉండే వాళ్ళకు కూడా వాళ్ళ శక్తి తగ్గిపోయి టీబీ తగ్గినా కూడా ఊపిరితిత్తుల సామర్థ్యం మళ్ళీ పెరగకుండా వాళ్ళు వీక్గా అలాగే ఉండిపోతారు. రకరకాల అనారోగ్యాలు బారిన పడే అవకాశం ఉంది.